Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan అందుకే చులకనవుతున్నారా? జనసేన అధినేతగా జనంలోకి వచ్చి అధికారాన్ని చేపట్టిన pawan kalyan ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడి ఏడాది అయ్యింది. జనసేనకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ వచ్చింది. ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లోనూ రెండు పార్లమెంటు స్థానాలలో పోటీ చేసిన అభ్యర్థులందరూ గెలిచారు. దాదాపు పదిహేడు శాతం ఓటు బ్యాంకును కూడా సొంతం చేసుకుంది. తరువాత చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలను చేపట్టారు. కీలకమైన గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ శాఖతో పాటు తనకు అత్యంత ఇష్టమైన అటవీ శాఖను అడిగి మరీ తీసుకున్నారు. తనతో పాటు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్కు కేబినెట్లో అవకాశం కల్పించారు. తొలిసారి మంత్రి పదవి తీసుకోవడంతో కొన్ని రోజుల పాటు తనకు అప్పగించిన శాఖలపై pawan kalyan పూర్తి స్థాయి అధ్యయనం చేశారు. కేరళలో ఉన్న ఏపీకి చెందిన ఐఏఎస్ అధికారి కృష్ణ తేజ్ను తన టీంలోకి తెచ్చుకుని గ్రామీణ ప్రాంతాల అభివృద్ధిపై ఫోకస్ పెట్టారు. గ్రామాలలో రహదారులు, మంచినీటి సమస్యలను ప్రధానంగా తొలగించేందుకు ఒకంత pawan kalyan చేసిన ప్రయత్నాలు ఫలించాయని చెప్పాలి. పంచాయతీలకు నిధులు విడుదల చేయించడంలో pawan kalyan సక్సెస్ అయ్యారు. గిరిజన ప్రాంతాలలో రహదారులను నిర్మించి అటవీ పుత్రులకు అండగా తాను ఉన్నానన్న భరోసాను pawan kalyan ఇవ్వగలిగారు. ఇక ఏనుగుల దాడి నుంచి పంటలను రక్షించేందుకు కర్ణాటక నుంచి కుంకి ఏనుగులను తెప్పించడంలో కీలకంగా వ్యవహరించారు. ఇక ఏడాది కూటమి ప్రభుత్వ పాలనలో pawan kalyan కొన్ని నిర్ణయాల పట్ల మౌనంగా ఉండడం, ప్రభుత్వాన్ని ప్రశ్నించలేకపోవడం ఒకంత ఆయన ఇమేజ్ను డ్యామేజ్ చేస్తుందని చెప్పాలి. pawan kalyan గతంలో ఎన్నడూ అధికారంలో లేకపోవడం, తాను పవర్లోకి వస్తే ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంపై ప్రశ్నించేవారు ఎక్కువయ్యారు. ప్రశ్నించడానికే రాజకీయాల్లోకి వచ్చినట్లు తనకు తాను ప్రకటించుకున్న pawan kalyan ప్రశ్నల గురించి మానేశారు. ఆయన ప్రభుత్వ నిర్ణయాలకు తలూపడమే ఇప్పుడు విమర్శలకు తావిస్తోంది. అమరావతి రాజధాని నిర్మాణానికి ఇస్తున్న ప్రాధాన్యత, సమస్యల పరిష్కారానికి పాటుపడకపోవడంపై పవన్ మౌనాన్ని సోషల్ మీడియాలో చాలామంది తప్పుబడుతున్నారు. నిజానికి ప్రభుత్వంలో ఉండి బహిరంగంగా విమర్శించడానికి అవకాశం లేదు. అంతర్గత సమావేశాల్లోనే తనకున్న అభ్యంతరాలను తెలియజేయాల్సి ఉంటుంది. చంద్రబాబు కేబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా ఉండి బహిరంగంగా విమర్శలు చేస్తే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తుంది. ఎవరైనా ఇలాగనే చేస్తారు. కానీ pawan kalyan అంతర్గత సమావేశాల్లోనూ తలోపి రావడం వల్లనే ఈ విమర్శలు ఎక్కువయ్యాయని అంటున్నారు. ఆయన గత ఎన్నికల సందర్భంగా మాట్లాడిన మాటలు, ఇచ్చిన హామీలను ట్రోల్ చేస్తూ వైసీపీ నేతలు pawan kalyan వెంట పడుతున్నారు. మొత్తం మీద pawan kalyan నిజాయితీగా ఉన్నప్పటికీ, తన శాఖల విషయంలో మంచి పురోగతి సాధించినప్పటికీ ప్రశ్నించడం మానేసి ప్రజలలో చులకనయ్యారంటున్నారు.